ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఎనిమిదవ స్కందము పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళ వర్ణన గురించి మనం తెలుసుకుంటాము. మొత్తము ఎనిమిదవ స్కందంలోని పద్నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, అతలమను పేరుతో ప్రసిద్ధమైన మొదటి రంధ్రము పరమ మనోహరమైనది. ఈ వివరమునందు బలుడు అను పేరుగల దానవుడు నివసిస్తాడు. మిక్కిలి అభిమాని అయిన ఈ దైత్యుని తండ్రి పేరు మయుడు. తొంభై ఆరు రకములైన మాయలు తెలుసు. వాటి వలన తన కోరికలనన్నింటినీ సిద్ధింపచేసుకొనుట అతనికి సుగమగమవుతుంది. మాయల నెరిగినవాడు వాటిలో కొన్నిటిని వెంటనే తెలుసుకుంటారు. బలశాలి అయిన దైత్యుడు ఎంతో పరాక్రమవంతుడు. నారద, ఇప్పుడు వితలము అను పేరుగల రెండవ వివరమును ప్రస్తావిస్తాను వినుము. ఈ రంధ్రము అతలమునకు క్రింది భాగమున ఉన్నది. ఇక్కడ హటకేశ్వరుడు అను పేరుతో ప్రసిద్ధి చెందిన శంకర భగవానుడు నివసిస్తాడు. ఈ స్వామికి పార్షదులు ఎప్పుడూ వెంట ఉంటారు. బ్రహ్మ చేసిన సృష్టిని వృద్ధి చేయుటయే ఈ స్వామి యొక్క ముఖ్య ఉద్దేశ్యము. దేవతలచే పూజింపబడు భవానీతో కూడా విరాజమానుడై ఉంటాడు. ఇక్కడ శంకర పార్వతుల తేజస్సుతో హాటకి అను పేరుగల శ్రేష్టమైన నది ప్రవహిస్తూ ఉంటుంది. వాయువు ప్రేరణతో ప్రచండమైన అగ్ని ఆ జలమును త్రాగుతుంటుంది. జలమును త్రాగు సమయమున అగ్నిదేవుడు ఉమ్మివేయు జలము హాటకమని పేరుతో ప్రసిద్ధి చెంది సువర్ణముగా రూపొందింది. దైత్యులు దానిని ఎంతో ప్రేమిస్తారు. వారి స్త్రీలు దానిని ఆభూషణములుగా చేసుకొని ఎప్పుడూ ధరిస్తూ ఉంటారు. నారద, ఈ వితలమునకు క్రింద సుతలమను పేరుగల వివరము కలదని చెప్పబడింది. అన్ని వివరముల కంటే ఇది శ్రేష్టమైనదిగా భావించబడుతుంది. ఇక్కడ విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి నివసిస్తాడు. ఇతడు ఎంతో యశస్సంపన్నుడు. దేవరాజైన ఇంద్రునకు మేలు చేయుట తలంపుతో భగవంతుడైన శ్రీహరి వామన రూపమున ప్రకటితుడయ్యాడు. ఆ స్వామియే బలిని ఈ లోకమందు నివసించటానికి ఏర్పాటు చేశాడు. మొదట భగవంతుడు ముల్లోకముల సంపదను ఇక్కడకు పంపించాడు. దాని తరువాత దానవరాజగు బలిని ఇక్కడ నివసించటానికి ఆదేశించాడు. ఇంద్రాది దేవతలు కూడా పొందలేనన్ని అపారమైన సంపదలు ఇతని వద్ద ఉన్నాయి. బలిచక్రవర్తి దేవాది దేవుడు భగవంతుడగు శ్రీహరిని ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉంటాడు.
ఇతని ఆలోచనలు ఎప్పుడూ పవిత్రములు. ఇప్పుడు కూడా సుతలలోకమున బలిచక్రవర్తి ఆధిపత్యము ఉన్నది. నారద, భగవంతుడగు వాసుదేవుని యందు సకల పురుషార్థములు ప్రసాదించు సంపూర్ణ యోగ్యత కలదని మహాపురుషులు చెప్తారు. ఆయన అఖిల జగత్తుకు స్వామి శ్రీహరేయని పిలువబడతాడు. ఆయన దానపాత్ర చేసుకొని బలిచెంతకు చేరుకున్నాడు. ఆ స్వామికి బలిచక్రవర్తి సమస్త పృథివిని దానము చేశాడు. ఆ దానఫలమున అతనికి సుతలలోక రాజ్యము లభించుట సర్వదా సముచితము కాదని అంగీకరించబడింది. ఎందుకంటే ఎవరైనా వివసులై ఈ దేవాది దేవుని నామము ఉచ్చరిస్తే వాని కర్మబంధములన్నీ అనాయాసముగా ఖండించబడతాయని పెద్దలు చెప్తారు. ఈ భగవంతుడు సకల సృష్టికి నైపుణ్యము గల శాసకుడు. యోగ్యులైన పురుషులు క్లేశరూప బంధములను తెంచుకోవడానికి నిరంతరము సాంఖ్యము, యోగము మొదలగు సాధనలను అవలంబిస్తూ ఉంటారు. అట్టి ప్రభువు చేత బలిచక్రవర్తికి సుతలలోకమును దానము చేయుట ఔదార్యమని ఎంతమాత్రమూ చెప్పలేము. నారద, మన మీద భగవంతునకు అపార దయ కలదని విదితమవుతుంది. ఆ స్వామి భోగములు అనడి మాయతో కూడిన ఐశ్వర్యమును ఇంద్రునికివ్వడానికి ఈ ప్రయత్నము చేశాడు. ఈ ఐశ్వర్యము సకల క్లేశములకు హేతువు. ఇవి వచ్చి చేరితే పరమాత్మ స్మరణ మనస్సు నుండి తొలగిపోతుంది. భగవంతుడైన విష్ణువు సాక్షాత్తు ఈశ్వరుడు. ఆయనకు సకల ఉపాయముల జ్ఞానము సహజముగానే ఉంటుంది. కపటముతో యాచించి ఆయన బలిచక్రవర్తి సర్వస్వమును అపహరించాడు. కేవలము శరీరమును మాత్రమే వదిలిపెట్టాడు. రెండవ ఉపాయమేదైనా ఆ సమయమున సులభము కాదు. భగవంతుడు సర్వసమర్థుడు. ఆ స్వామి బలిచక్రవర్తిని వరుణపాశముతో బంధించి సుతల లోకమునకు తీసుకొని వెళ్ళాడు. అతని నక్కడనే నివసింపజేశాడు. అప్పుడు బలిచక్రవర్తి తన భక్తిని, ఉత్కంఠను ఈ విధంగా ప్రకటించాడు. బృహస్పతి వంటి మంత్రి ఉండి కూడా దేవేంద్రుడు ఎంతో అజ్ఞానిలాగా కనిపిస్తున్నాడు. కాబట్టే తన ఎడల పరమ ప్రసన్నుడైన శ్రీహరిని సాంసారిక సంపదలను యాచించాడు. ఈ త్రైలోకైశ్వర్యములు గణింపరానివి, తుచ్చములు. భగవంతుని ఆశీర్వాదమునకు అపార మహిమ ఉన్నది. దానిని వదిలి సంసార సంపదలయందు మక్కువ కలవారు నిజముగా మూర్ఖులు. నా పితామహుడు శ్రీమంతుడగు ప్రహ్లాదుడు భగవంతుని ఎడల ఎంతో భక్తి శ్రద్ధలు కలవాడు. సకల జగత్తుకు మేలు చేయుటయే ఆయన ఆలోచన. నా హృదయమునందు దాస్యభక్తి ఉదయించాలని ఆయన భగవంతుని వరమడిగాడు.
అతని తండ్రి వీరపురుషుడు. అతని జీవనలీల సమాప్తమైన వెంటనే విష్ణు భగవానుడు అతని అపార సంపదలను నా పితామహుడగు ప్రహ్లాదునకు ఇవ్వబోగా భాగవతోత్తముడగు నా పితామహుడు వాటిని స్వీకరించలేదు. భగవంతుని ప్రభావము అతులనీయము. ఆ స్వామి జగద్రక్షకుడు, నేను దోషభూయిష్ఠుడను. ఆ స్వామి ప్రభావమును ఎట్లా తెలుసుకోగలను? ఇలాంటి ఆలోచనలతో సుసంపన్నుడు పరమ ఆదరణీయుడగు ఆ దానవేంద్రుడు ఇప్పుడు కూడా సుతలలోకమందే విరాజమానుడై ఉన్నాడు. స్వయముగా భగవంతుడగు శ్రీ మహావిష్ణువే అతనికి ద్వారపాలకుడుగా ఉండటానికి అంగీకరించాడు. ఒకానొక నాటి విషయము. జగత్తును ఏడ్పించు రావణుడు దిగ్విజయమను ఉద్దేశముతో సుతలలోకమున ప్రవేశించసాగాడు. ఇంతలో భక్తులను అనుగ్రహించు భగవంతుడైన శ్రీహరి తన ఖాళీ బొటనవ్రేలితో ఒక్క త్రోపు తోయగా అతడు పదివేల యోజనముల దూరమున పడిపోయాడు. బలి అట్లాంటి దివ్య ఉదార పురుషుడు. సమస్త సుఖములను అనుభవింప అవకాశము అతనికి లభించి ఉన్నది. దేవాది దేవుడు భగవంతుడగు శ్రీహరి కృపతో అతడు సుతలలోకమునకు ప్రభువై విరాజిల్లుతూ ఉన్నాడు. భగవంతుడైన నారాయణుడు ఇలా చెప్తున్నాడు. నారద, సుతలలోకమునకు క్రింద వివరమును తలాతలమని అంటారు. ఇక్కడ దానవరాజగు మయుడు నివసిస్తున్నాడు. ఈ మహాదైత్యుడు త్రిపురము అను పేరుగల నగరమునకు అధిపతి అయి ఉన్నాడు. త్రిలోకములను రక్షించడానికి భగవంతుడైన శంకరుడు మూడు పురములను భస్మము చేసి ఇతడిని ఇక్కడ ఉండటానికి ఏర్పాటు చేశాడు. దేవాది దేవుడు పరమేశ్వరుడు అయిన శంకరుని కృపచేత ఇతడికిక్కడ సుఖప్రదమైన రాజ్యము లభించింది. ఇతడు మాయావులకు గురువు. ఇతనికి అనేక విధములైన మాయలకు సంబంధించిన జ్ఞానము ఉన్నది. సకల కార్యములయందు సిద్ధిని పొందు కోరికతో దానవగణములు నిరంతరము ఇతనికి గౌరవ సత్కారములు చేస్తుంటాయి. తలాతలమునకు సంబంధించిన వివరమును తదుపరి భాగములో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.